మంచిర్యాల జిల్లా దండేపల్లి మండల కేంద్రానికి చెందిన అంకొర్రెజ్వాణి కుమార్ మీడియా సమావేశంలో మాట్లాడారు మా వారసత్వ భూమి అయిన సర్వే నెంబర్ రెండు వందల పద్నాలుగు ఉన్న ఎకరం పద్దెనిమిది గుంటల భూమిని మాకు తెలియకుండా గొర్రెస్వామి అతని భార్య సత్తమని చనిపోయిన మా తండ్రి అయిన గొర్రెపాల్ సంతకం అలాగే మా తల్లి యొక్క సంతకం ఫోర్జర్ చేసి విరాసత్కు మీ సేవ నుండి దరఖాస్తు చేశారని ఈ ఫైల్ ఆన్లైన్ ద్వారా తహసీల్దార్ కార్యాలయం నుండి ఆర్డీఓ అక్కడి నుండి కలెక్టర్ లాగిన్ వరకు వెళ్ళిందని అన్నారు ఈ విషయం తెలిసి మేము తహసీల్దార్ని సంప్రదించగా విషయం తెలుసుకున్న తహసీల్దార్ విరాసత్ పట్టాను క్యాన్సిల్ చేశారన్నారు ఇంతవరకు దొంగ సంతకాలను సృష్టించిన దానికి ప్రేరేపించిన వారిపై ఎలాంటి చర్యలు తీసుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా అధికారులు స్పందించి వారిపై చర్యలు తీసుకున్నారు మాకు సహాయం చేయాలని వేడుకుంటున్నారు ఈ విషయం గురించి దండపల్లి ఆర్య చంద్రభోని స్వామి ప్రదేశంగా ఫోర్ జరిగిన విషయం వాస్తవమే అని చెప్పుకొచ్చారు జాన్ ఆరో తారీఖు రెండు వేల మా నాన్న జరుగుతుంది మాకు వారసత్వంగా వచ్చే ఒక ఎకరం పద్దెనిమిది గుంటలు భూమి మాకు దాదాపు ఏడెనిమిది నెలలు అవుతుంది జనవరి ఆరో తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మా నాన్నగారు చనిపోయారు చనిపోయిన తర్వాత మేము మా ఆగస్ట్ నెలలో జువరి ఆగస్ట్ నెలలో ఆగస్ట్ ఆ మధ్యలో మా దృష్టికి వచ్చింది మా భూమి కోసము మా చిన్నమ్మ మా చిన్నాన్న కలిసి దాన్ని దానికోసం దరఖాస్తు చేశారని మా వారసత్వంగా వచ్చిన భూమి కోసం దరఖాస్తు చేశారని మాకు తెలియకుండా మేము వెళ్ళి మండల ఆఫీస్లో మేము అడిగితే అడిగినప్పుడు మా నాన్నగారు చనిపోయి ఆరు నెలలు అయింది చనిపోయిన తర్వాత వారి సంతకాలు ఏ విధంగా వచ్చాయి అని మేము వారిని ప్రశ్నించినప్పుడు మేము డెత్ సర్టిఫికేట్ సబ్మిట్ చేసినప్పుడు దాన్ని పరిశీలించి ఆ అప్లికేషన్ ఆ దరఖాస్తును తిరస్కరించడం దాన్ని క్యాన్సిల్ చేశారు మేము అధికారులను మీడియాను కోరుతున్నాయి చనిపోయిన మా నాన్నగారికి సంతకం ఎలా వచ్చింది దరఖాస్తులో దానిని మీరు పరిశీలించి మాకు ఈ దీనికి గురి దీని వెనుక ఉన్న అధికారులే కానీ దరఖాస్తుదారులే కానీ సాక్షులే కానీ సంతకం ఎవరైతే చేస్తారో వాళ్ళ కానీ వాళ్ళ మీద తగు చర్యలు తీసుకొని ఇటువంటి పునరుత మళ్ళీ తిరిగి రిపీట్ కాకుండా తగు చర్యలు తీసుకోవాలని అధికారులను మేము విన్నపిస్తున్నాము మరియు మీడియా ముందు మేము వేడుకుంటున్నాము ఇటువంటి తిరిగి పునరుత్సరం కాకుండా మాకు చెందవలసిన భూమిని సరైన పద్ధతిలో మాకు అందులా ఉన్న తగు చర్యలు తీసుకోవాలని మరియు అధికారులను ప్రభుత్వం రెండు వందల పద్నాలుగు దరఖాస్తు చేసుకున్నారు దీనిపై సంబంధించిన వ్యక్తులు బైరం ప్రభాకర్ బైరం రమేష్ బైరం విజయ్ ఈ ఫైల్ గురించి ప్రోత్సహించి నన్ను మిస్యూజ్ చేసి దొంగ సంతకాలు పెట్టించిన సంతకాలు చనిపోయిన సంతకాలు పెట్టించి

A gente não. Os tetos, né? Se